రోజా జబర్దస్త్ ఆర్టిస్టులకి రోజాకి మధ్య గొడవ ఏంటి? ఇలాంటి వాళ్ళు ఎందుకు ఇంత రెచ్చిపోతున్నారు? ఏంటి కారణం ఏమైంటుంది?
అంత చిన్న పడ్డారు, వాళ్ళ ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే పోతారు. నోరు మూసుకొని నువ్వు పబ్లిసిటీ నువ్వు చూసుకో. నువ్వు చేసినా ఓడిపోతావు, చేయకపోయినా ఓడిపోతావు. ఎందుకు వాళ్ళ చెప్పినట్టు జనసేన కన్నా ఉంటే అక్కడ మద్దతు పడుకు రాబోతుంది నువ్వు నీ బతుకు. వస్తుంది రేపు ఎల్లుండో వస్తుంది. దగ్గర ఏముంది? నేను వచ్చిన దగ్గరికి నీ వల్ల నేను ఏదో అయిపోయినా ఏముంది నెగిరి నువ్వు చేసిన అభివృద్ధి? వారం పెట్టే చాలు నీ అంత అన్న తాళపాక అన్నమయ్య టెంపుల్ ఒక అయిపోయింది. వెంకటేశ్వర స్వామి అంటే అంత ఇష్టం, అంత ప్రేమ ఉన్నప్పుడు అన్న చేసే దుర్మార్గాన్ని ఎందుకు అడగలేకపోతున్నారు? ముప్పై మంది కావాలి నీకు, ఒకరు కావచ్చు. అమ్మ పెద్ద టీం నీకు, తిరుమల టీం ఉంటుంది నీకు, వేసుకొని పోతా ఉండాలి. తిరుమల అన్నకు సామాన్య భక్తులు తిరుమల చేస్తే నీ అన్నకి ఇష్టం ఉంది. ఎందుకంటే పాపం వాడి దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు, వాడు అన్నదానం ఏంటంటే.
ఇప్పుడు ఇతనే కాదు, చాలామంది చాలామంది అసలు ఎందుకో రోజా అంటేనే ఇటు చూడండి, ఇంకొక అతను కూడా ఇట్లాగే రోజా అంటేనే వీళ్ళందరూ విరుచుకుపడుతున్నారు.
ఆవిడ మాట్లాడినప్పుడు గాడిదలాగా ఇంత వయసు వచ్చిందని చెప్పేసి ఒక మాట అన్నది అది ఇప్పుడు బాగా వైరల్. పాత వీడియో అది. తప్పును వదలరు, తప్పు తప్పే, తప్పును వదలరు. అది ఒక రోజు కాకపోతే ఒక రోజు బయటకు వస్తుంది.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఏమంటారంటే, రోజా గాడిదలాగా నీకు వయసు వచ్చింది అని పవన్ కళ్యాణ్ని నువ్వు గెలిచి చూపించు అని చెప్పి అన్నాన్ని, ఇప్పుడు ఈ షకలక శంకరు ఇలాంటి వాళ్ళంతా అంటున్న మాటలు ఇప్పుడు బాగా వైరల్. ఈమె పాపం చాలా కష్టపడి ఆ రోజు ఎంతో భయంకరంగా ఇవి ఎక్కి ఇంత పోరాడి గెలిచిన దానికి ఈ రోజున ఈరోజు ఎందుకు ఇంత కామెడీ అయిపోయింది? అసలు రోజా చేసిన పెద్ద మైనస్ ఏంటి, మిస్టేక్స్ ఏంటి, అసలు రోజాకి ఎందుకు జబర్దస్త్ ఆర్టిస్టులకి రోజాకి వచ్చిన గొడవ ఏంటి అని చూస్తే, అసలు రోజాకి జబర్దస్త్ ఆర్టిస్టులకి ఆర్టిస్టులకి లకి రోజాకి అసలు గొడవేంటి, అసలు గొడవేంటి ఏంటి, ఏమైంది, ఏం చేసి ఉంటుంది ఈమె? పది మార్కుల బోర్డు ఏమన్నా ప్రాబ్లమా? ఇంకేమైనా మధ్యలో వాళ్ళకి వ్యవహారాలు దెబ్బతిని ఉంటాయా? మనం జబర్దస్త్ రైటర్లు ఎవరన్నా ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముందు జీవన్ అనే ఒక అతను ఉన్నాడు, ఈయన కూడా జబర్దస్త్ ఆర్టిస్ట్ కాబట్టి.
ఏవన్ అనే ఆర్టిస్ట్కి ఫోన్ చేశా. ఆయన ఏమన్నా మనకి ఫోన్ ఎత్తుతాడా లేదా చూద్దాం. సార్ నమస్కారం.
హలో,
సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ నాకు చిన్న క్వశ్చన్ సార్, ఇంకేం లేదు, మీరు దానికి సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఈ జబర్దస్త్ ఆర్టిస్టులంతా రోజా మేడంని చాలా తీవ్రంగా తిడుతూ kiraak rp కావచ్చు, షకలక శంకర్ కావచ్చు, వీళ్ళంతా ఇంత కామెడీ చేస్తున్నారు. ఆమెకి వీళ్ళకి మధ్య గొడవ సార్ అసలు?
ఏమో సార్,
అసలు ఏ మాత్రం ఊహించలేరా?
ఏమంటారు సార్?
ఏ మాత్రం ఊహించలేరా ఇది జరుగుంటుంది అది జరుగుంటుంది అనే ఒక అభిప్రాయం ఏముండదా?
ఇది అది ఏం జరగడం ఏం లేదు సార్. ఇప్పుడు వాళ్ళు ఆ, రాజకీయ పరంగా తెచ్చుకుంటున్నారు, కామెడీ పరంగా అందరూ ఒకటే కలిసి చేసింది సార్.
అప్పట్లో ఏమన్నా సెట్స్లో ఇబ్బంది ఏమన్నా ఉండేదా? ఆమె ఏమన్నా డామినేషన్ కానీ, అమ్మో ఆ మేడం ఈ మాట అంటది ఆ మాట అంటది, ఈ టార్చర్ ఎక్కువ, అలాంటివి ఏమన్నా ఉండేవా?
ఏముండదు,
ఆమె సరదాగానే ఉంటుందా?
సరదాగానే ఉండేది.
మరి ఎందుకు ఇంత కొట్టుకుంటున్నారు, కసిక్కిపోయి మాట్లాడుతున్నారు ఒక్కొక్కడు. ఆ kiraak rp అయితే ఒకటే వైరల్ అవుతున్నాడు, రోజా అని ఒకటే తిడుతున్నాడు.
ఏం సార్ ఇక వాళ్ళ రాజకీయ పరంగా మరి ఆయన మొన్న
ఆయన టీడీపీ సరే, ఇంకా షకలక శంకర్ లాంటి వాళ్ళు ఏదన్నా జనసేన ఉంటారేమో. రాజకీయ కోణంలో ఇంత కసిగా తిట్టుకోవడం అనేది బాగా వైరల్ ఆ వీడియోలు ఆ కామెంట్స్ అన్ని.
అదే అదే సార్, మరి ఎవరు మరి వా- ఉండి నడిపిస్తున్నారేమో మరి తెలియదు.
ఓకే. దానితోడు ఈమె కూడా రాజకీయ పరంగా పక్కనే కూర్చున్న నాగబాబుని ఏమన్నా తిట్టడము, చిరంజీవి ఫ్యామిలీ ఏమన్నా తిట్టడము, అది ఓర్చుకోలేక వీళ్ళు ఏమన్నా అట్లా చేస్తూ తిడుతున్నారా ఇప్పుడు?
ఆయన తిడితే తెలు బయటికి తెలుస్తుంది కదా సార్. ఆమె తిడితే, ఆమె ఆమె విమర్శించి అది తిడితే బయటికి తెలుస్తుంది కదా. ఆమె నార్మల్ గా బయటికి అందరూ చూస్తూనే ఉంటే ఇంకా మళ్ళీ కొత్తగా ఏమున్నా సార్? స్టేజ్ మీద అక్కడ జబర్దస్త్ స్టేజ్ మీద ఏమన్నా
మామూలుగా వీళ్ళకి ఏందో ఒక ఇదిగా తిడుతున్నారు, క్రేజీగా పిచ్చిగా ఒకటే తిడుతున్నారు.
కాదు కావచ్చు సార్. ఇప్పుడు ఆమె జబర్దస్త్ స్టేజ్ మీద క్యాజువల్ గానే అంత ఉండేది, క్యాజువల్ గా ఉండేది, చేసేది.
ఎవరితో ఏం పెద్ద హార్మ్ఫుల్గా ఉండేది కాదు.
బయటకు వచ్చిన తర్వాత ఏ- బయటకు వచ్చిన తర్వాత ఎలా అన్నారో ఏమన్నారు అంతా అందరికీ తెలిసిందే బయట.
ఆది ఒకడు, ఆది బీభత్సం కదా, భయంకరంగా తిడుతున్నాడు.
అదే అంటున్నా, బయటికి వచ్చిందే అది.
రాజకీయపు తిట్లే తప్ప ఇందులో వ్యక్తిగతంగా ఒకళ్ళకి పడకపోవడం, ఏదన్నా చిన్న ఇష్యూ జరగడం, ఆదికి కానీ ఆర్పికి కానీ.
ఏముంది ఉండదు సార్ నాకు తెలిసి.
ఏం లేవు. మీరు చూసుంటారు. మీ కంటి ముందు మీ అట్మాస్ఫియర్‌లో అయితే ఏం జరగలా.
మేము చూసి మేము చూసినంత వరకు అంతా కలిసే ఉన్నాం, అంతా కలిసే చేసినాం, అంత వ్యక్తిగతంగానైతే మరి ఇంతవరకు వాళ్ళు చేసుకోగా నేను చూడలేదు.
హ్మ్. గ్రూపుల్లో గాని, ఏదన్నా మాటల్లో గాని, అబ్బా! రోజా మేడం టార్చర్ రా నాయనా అలాంటివి గాని?
అలా ఎందుకు అనుకుంటారు సార్? అలా ఏం
లేవా? ఆ! ఆ రూమ్‌లో పోవడానికి భయము, ఆమె స్కిట్ సరిగ్గా రాకపోతే దొబ్బుద్ది. ఇలాంటివేం లేవా?
లేదు,
ఓకే. ఆమె ఫ్రీగానే ఉండేది.
మంచిగానే ఉంటాయి sir.
Okay. Okay. Thank you sir. అయితే ఇప్పుడు మనము ఒక జబర్దస్త్ ఆర్టిస్ట్‌ని అడిగాం. ఒక రైటర్ ఉన్నాడు. ఆయన్ని పట్టుకొని అడుగుదాము. అసలు ఏంది ఎక్కడ చూసినా ఇవే వీడియోలు వస్తున్నాయి. వాళ్ళకి ప్రాబ్లమ్ ఏంటి అర్థం కావట్లా. రోజా అంత ఘోరంగా ఏం చేసింది? ఆ ఆర్‌పీ అయితే పిచ్చికి పోయి మూడు వేల కోట్ల అవినీతి చేసింది అని భయంకరమైన అభాండాలు. ఆ తర్వాత తిరుమలలో రా రాజుగారు
సార్ చెప్పండి.
ఈ మీరు జబర్దస్త్‌కి పనిచేశారు కదా సార్?
ధనరాజు టీంలో పనిచేసి జబర్దస్త్ కాదండి అది, కామెడీ స్టార్స్ సంథింగ్ అలా ఏదో ఉంది.
ఆ! ఆఫ్‌కోర్స్ ఇప్పుడు ఒక కామెంట్ ఏంటంటే, జబర్దస్త్ ఆర్టిస్టుల్లో ఆది నుంచి మొదలుపెడితే ఇకపోతే జానీ వరకు, జానీ పక్కనే జడ్జి.
అది
ఆ తర్వాత ఆర్‌పీ, ఇకపోతే ఇంకోడున్నాడు. ఆహ్, షకలక శంకర్ వీళ్ళందరూ కలిసి రోజాని ఆహ్, భయంకరంగా తిడుతున్నారండి. వదలమంటారు, తరిమి తరిమి కొడతామంటారు, మూడు వేల కోట్ల అవినీతి అంటారు. తిరుమలని భ్రష్టు పట్టించింది అని ఆర్‌పీ అయితే భయంకరంగా చెప్తున్నాడు. తిరుమల అడుగు పెట్టనీయమంటున్నాడు. ఆ! ఏంటది అంత భయంకరమైన వ్యతిరేకత ఏంటి వాళ్ళ మధ్య?
ఏమండి, నేను ఒక్క మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి సార్.
చెప్పండి సార్.
ఇప్పుడు దాకా వీళ్ళందరూ ఆ పవన్ కళ్యాణ్ ఏమన్నది, యాభై యాభై ఐదేళ్ళు వచ్చి గాడిదకి వచ్చినట్టు ఇంకా నీకు నలభై ఐదు ఏళ్ళు టైం ఇస్తున్నాను.
ఆ! అవునులెండి. ఆ! అవును.
అప్పుడు అటువంటి మాట అనొచ్చు ఆవిడ, అంత ఘోరం అనొచ్చ, గాడి దగ్గర అనొచ్చ?
అవునవునవును. ఆ! ఆ! హ్మ్.
ఒకటి. రెండోది, మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇదే పదకొండు సీట్లు కూటమికి కానీ వచ్చి ఉంటే ఎక్కడ ఉంటే మీరు ఆలోచించండి.
హ్మ్. హ్మ్. ఆ!
మీరు దాన్ని అప్పుడు ఆపగలరా?
<chuckles>
వాళ్ళ వాళ్ళ ప్రవాహం మీరు ఆపగలరా?
అవునులేండి. ఆ!
ఆ కొడాలి నాని గారి కొడాలి నాని బూతులు మీరు ఆపగలరా? రోజా బూతులు మీరు ఆపగలరా? ఆ నానీలు ఉన్నారు వాళ్ళ బూతులు మీరు ఆపగలరా?
హ్మ్.
రాంబాబుని ఆపగలరా? ఎవరిని ఆపగలరా చెప్పండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా?
ఆ! రోజాకి జబర్దస్త్ ఆర్టిస్ట్‌లకి ఆది దగ్గరే మొదలుపెడితే ఏంటో ఎక్కడ పోయినా ఇవే trolling, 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 trolling.
Trolling అండి. మరి ఇప్పుడు ఆవిడ మరి అలాగా చేసింది. వాళ్ళు ఏదో చిన్న చిన్న ఆర్టిస్టులు, వాళ్ళు పవన్ పవన్ కళ్యాణ్ ఏమన్నా వ్యతిరేకత అంటే ఉంటుంది కాబట్టి అలా ఉన్నారు వాళ్ళు, అది ఇది అన్నారు వాళ్ళు.
హ్మ్. పవన్ ఫ్యాక్టరే ఎక్కువ.
అంటే అవునండి, ఇప్పుడు పవన్ ఫ్యాన్స్ ఎక్కడన్నా ఉంటారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఒకటి. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బులు దాదాపు ముప్పై కోట్లు ఖర్చు పెట్టాడు ఈ ఎవరి కోసమైనా సరే.
హ్మ్. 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 ఎవరికి? ఓకే.
ఆ కౌలు రైతులకు ఇచ్చాడు, ఒక్కొక్కరికి లక్షలు లక్షలు ఇచ్చాడు కదా సార్. ఎవరైతే ఆపదల్లో ఉన్నారో వాళ్ళందరికీ పర్సనల్ గా డబ్బులు ఇచ్చాడు. ఈయన సినిమాలు చేయడం, అక్కడ డబ్బులు ఇవ్వడం, సినిమాలు చేయడం, డబ్బులు ఇవ్వడం, అది కొంచెం హైలైట్ అయ్యింది.
ఓకే. ఆ! ఆ!
ఎవరెవరికైతే సాయం చేశాడో అది తెలిసిన తర్వాత కొంత మిగతా వాళ్ళు జనం నమ్మడం మొదలు పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు జగనే రూపాయి తీయలే జేబులోంచి, కానీ పవన్ కళ్యాణ్ తీశాడు.
సార్ ఇప్పుడు నేను అనడం ఏందంటే, ఈ రోజాకి ఈ ఈ ఆర్టిస్టులందరూ లోపల ఇన్ హౌస్‌లో ఏమన్నా ప్రాబ్లమ్స్ పర్సనల్‌గా కొన్నుంటాయి. ఇప్పుడు ఎట్లుంటదంటే ఆమె టార్చర్ పెట్టడం, ఆమె బిల్డప్ ఎక్కువుండడము, ఆమెని చూస్తే వీళ్ళకి ఇదవ్వడము.
ఆ ఒక్కటి వినండి సార్, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందండి.
హ్మ్. ఆ!
ఇప్పుడు జబర్దస్త్ ఏ ఛానల్
ఈటీవీ.
కాబట్టి ఆ తెలుగుదేశం మాటే వింటారు, ఈవిడ మాట వినరు.
ఆ! హ్మ్. హ్మ్.
అర్థమైందండి?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళని మళ్ళీ తీసుకోలేదు అనుకోండి, విషయం చంద్రబాబు వరకు వెళ్తుంది, చెప్తున్నాను నేను.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ ఫామ్ చేశారో, ఎవరైతే గవర్నమెంట్ కి ఫేవర్ గా ఉన్నారో, ఎవరైతే ఎన్నికల్లో ప్రచారం చేశారో వీళ్ళ మీద ఎప్పుడు కూడా యాంటీగా వెళ్ళరు వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ఐదు సంవత్సరాలు వెళ్ళరు.
హ్మ్.
తర్వాత విషయం అయితే ఇప్పుడు వీళ్ళు హద్దులు దాటి మాట్లాడడం అనేది చాలా ఘోరం.
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడు కూడా ఎక్కడ ఏ రాజకీయాల్లో కూడా లేనటువంటి మాటలు మాట్లాడేది.
ఓకే.
ఆ సరే, ఇప్పుడు నువ్వు అసెంబ్లీ గేటు కూడా నువ్వు దాటలేవు అన్నది ఓకే, నేను దాన్ని కాదంటలేదు.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు ఆయన నోరిపితే మీ అమ్మ మొగుడిస్తాడా, ఆడిస్తాడా, ఈడిస్తాడా, ఆంజనేయ స్వామి చెయ్యిపోతే ఏమైంది, అక్కడ రథం కాలితే ఏమైంది, ఇక్కడ
హ్మ్.
ఇవన్నీ అంటే తప్పు కదా. అంటే అవి భక్తి భావంతో కూడుకున్నవాడికి నిజంగా కోపం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుడి మీద దాడి చేయడమే తప్పు, విగ్రహాలు పగలు కొట్టేసి విగ్రహం పగలు కొడితే ఏమైంది?
హ్మ్. సార్ నేను ఇప్పుడు ఏమంటున్నానంటే రోజాకి వాళ్ళు జబర్దస్త్‌కి మన పాయింటు కలిసిమెలిసి పనిచేసినోళ్ళు ఆ విధంగా ఎందుకు కొట్టుకు చస్తున్నారు? వాళ్ళ వాళ్ళు ఇతని మీద ఈమె మీద ఇంత భయంకరంగా ఎందుకు ఆహ్, మీదకొస్తున్నారు?
అవునండి, ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే ఇప్పుడు తను ఫస్ట్ విషయం మాట్లాడకూడదండి.
హ్మ్. ఎవరు ఏం మాట్లాడకూడదు?
రోజా ఆ విధంగా మాట్లాడకూడదు. రోజా తనే చాలా చాలా చేసింది, ఆ మాట్లాడకూడదు ఒకటి.
పవన్ గురించి గాని, మెగా ఫ్యామిలీ గురించి గాని. ఆ! ఆ! హ్మ్.
ఇంకోటి, కొండ మీదకి వెళ్ళినప్పుడు కొండ మీద క్రైస్తవ ప్రచారం జరుగుతుంది, కొండ మీద
మద్య మాంస విక్రయాలున్నాయని అంటున్నారు.
మద్య మాంసాల విక్రయాలు ఉన్నాయి, ఇన్ని ఉన్నా సరే
ఆ! ఆ kiraak rp అంటున్నాడు ఆ మాటలన్నీ.
ఆ మరి దా దాని గురించి ఏం మాట్లాడలేదు తను.
ఆ!
కొండ మీద మత ప్రచారం కూడా జరిగిందండి, పట్టుకున్నారు, చాలా జరిగింది అక్కడ.
అయ్యా! ఆ! ఆ!
జరగకపోతే అంటారు మాటలు.
హ్మ్. హ్మ్.
ఆ మళ్ళీ ఇప్పుడు తిరుపతి టీటీడీ సభ్యుల్లో క్రిస్టియన్లు ఎందుకంటే అవసరమా చెప్పండి?
ఆ!
వీళ్ళకి ఎవడన్నా ఏదన్నా ఫేవర్ చేస్తే చాలు టీటీడీ బోర్డులో ఆడితో పోస్ట్ చేసేయడం, ఇది అలవాటు అయిపోయింది బాగా.
ఆ! ఆ! ఆ!
ఆ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన హయాంలో దాదాపు ఒక ఐదు వేల చర్చిలు కట్టాడు ఏపీ మొత్తం, ఏపీ తెలంగాణలో. తెలుసా మీకు?
దేనికి ఈ టీటీడీ నిధుల నుంచి.
ప్రభుత్వం డబ్బులు ఇస్తుంటేనే ప్రభుత్వం డబ్బులే కదా సార్, ఎక్కడి నుంచి ఇస్తారండి?
ఓకే. ఓకే.
టీటీడీ డబ్బులు నేను చెప్పట్లేదు.
ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే, తిరుమలలో రోజా కొంత ఇది చేసింది. ఆమెతో ప్రాబ్లమ్ ఉంది. అదొకటా? ఆ తర్వాత ఈ జబర్దస్త్ ఆర్టిస్టులు విపరీతంగా తిట్టడానికి రీజన్‌లు ఇంకా ఏమై ఉంటాయి? అనేది పాయింట్ మన డిస్కషన్.
ఏమై ఉంటాయి అంటేనండి, ఇప్పుడు గురువింద గింజ తన కింద నలిపెరగనట్టు మొత్తం చెప్తా ఉంటే అలాగే ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఆ పార్టీ చేసేది ఏమి లేదు, ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి చూస్తున్నారు.
ఓకే. ఆ! ఆ!
ఆ పేపర్లో కూడా చూస్తుంది.
ఆ!
ప్లస్ వైసీపీ గుండాలు తెలుగుదేశం ఆఫీసుల మీద పడి ఫర్నిచర్ పగల పెట్టేసి, ఆఫీసులు తగల పెట్టేసి చంద్రబాబుని ఏడిపించారు కదండి, మామూలుగా ఏడిపించారు కదా, వాళ్ళ ఆవిడ కూడా తిట్టారు.
హ్మ్.
ఇన్ని జరిగినా సరే రోజు ఒక కామెంట్ చేయలేరు.
ఇప్పుడు నేను, నేను సార్ బాగా వరుసగా చూసిన దానిలో నాకు అర్థమైందేంటంటే, రోజాతో కలిసిమెలిసి పనిచేసిన వాళ్ళంతా ఆయన బండ బూతులు తిట్టడం. వదలం, చెన్నైకి తరిమి తరిమి కొడతాం, రజనీకాంత్‌నే అంటదా, తిరుమలని నాశనం చేసింది, మూడు వేల కోట్లు తినేసింది, ఏముంది నగిరిలో ఆమె చేసిన డెవ డెవలప్‌మెంటు అని ఆర్ ఆర్‌పి ఇట్లా ఆదిగా ఆది ఇట్లా అందరూ.
అవునండి, ఇసుక దందాలు చేసిందని, ఇసుక దందాలు చేసిందని.
ఆ!
ఇప్పుడు ఆవిడ దగ్గర ఎన్ని కార్లు ఉన్నాయి?
ఆ!
ఖరీదైన కార్లు, కోట్ల కార్లు ఉన్నాయి ఆవిడ దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొడుక్కి ప్రజెంట్ చేసింది, ఆ ఖరీదైన కార్లు కొడుకు ప్రజెంటేషన్ ప్రజెంట్ చేసింది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇప్పుడు ఇప్పుడు మీకు నాకు తెలియని లొసుగులు కూడా కొంతమందికి తెలుస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఆ తెలిసిన లొసుగులు ఎక్కడ బయట పెడతారో అన్న భయం కూడా అవతల ఉంటది.
ఓకే.
ఏదో కుంభకోణం ఉండొచ్చు మనకు తెలియని కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ వీళ్ళ కోపం ఏంటంటే, నువ్వు ఒక హిందూ అయ్యి ఉండి నువ్వు కొండ మీదకి వచ్చి కొండ మీద జరిగి నువ్వు చెప్పవా, తప్పు కదా అది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు జగన్ ఎన్ని చేస్తున్నా సరే నోరు మూసుకుని కూర్చోవడం కూడా తప్పే కదా. ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్పాలి కదా.
ఓకే. ఓకే.
ఇప్పుడు అతను ఎవడో పాపం ఆర్మీ జవాన్ అండి, ఆయన భూమి కూడా కబ్జా చేసేస్తే ఇంకెందుకండి?
హ్మ్. అవునండి. ఆ!
ఆర్మీ ఇచ్చిన, గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ ఆర్మీ ఆర్మీ జవాను ఆయనదే కబ్జా చేసేసారు, ఇంకేం చెప్తారు చెప్పండి?
హ్మ్.
అంత ఘోరమా?
ఓకే. హ్మ్. ఎక్కడ చేశారది?
నా దగ్గర పేపర్ కట్టింగ్ ఉంది, మీకు పెట్టినట్టున్నాను నేను.
ఆ! అంటే ఏ ప్రాంతంలో చేశారు? రోజాకి దానికి ఏం సంబంధం అని అడిగా?
ఆహా, ఓకే, మీరు only Roja point of వ్యూలో అడుగుతున్నారా?
ఆ! అంటే జబర్దస్త్ ఆర్టిస్టులు ఎక్కడ చూసినా గాని రోజాని ఒకటే తిట్టిపోస్తున్నారు.
అయితే నేను చెప్పేది ఏంటంటే, అవునండి, ఎందుకంటే ఇప్పుడు రోజా వీళ్ళందరినీ
హ్మ్. ఓ పక్క నాగబాబుకేమో టీటీడీ ఆహ్, బోర్డు చైర్మన్ పదవి వచ్చే అవకాశం ఉందనే వార్త. ఈ రెండు ఆ!
ఉండొచ్చు, కానీ ఆయనకి ఇవ్వకపోవచ్చు నాకు తెలిసి. ఎవరన్నా
ఎవరికిస్తారు?
ఎవరన్నా చాగంటి వరకు గరికపాటి వరకు అలాంటి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
అహా! అట్లా కాదు. వేమిరెడ్డోళ్ళు ముందే ఆహ్, ఇది చేసుకొని, ఇది చేసుకొని కమిట్మెంట్ తీసుకొని వచ్చారంట.
ఇప్పుడు
వేమిరెడ్డి దంపతులు.
అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
ఏమంటే ఎన్ని చేసినా సరే విజయసాయి రెడ్డి కన్నా నాగబాబు బెటరేగా.
హ్మ్. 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 విజయసాయి రెడ్డి కాదు. వైవి సుబ్బారెడ్డి గె చేసింది. ఆ తర్వాత భూమన.
వైవి సుబ్బారెడ్డి, అదే వైవి వాళ్ళకన్నా ఈ క్రిస్టియన్ వాళ్ళ కన్నా ఇతను బెటర్ గా, ఇతనైతే
<chuckles> పాపం వాళ్ళ ఆవిడైతే మొన్న నేను విశాఖపట్నంలో ఫ్లైట్ ఎక్కితే వాళ్ళ ఆవిడ చాంటింగ్ చేసుకుంటా వస్తుంది. ఆ విజయమ్మ సోదరి వైవి సుబ్బారెడ్డి యొక్క సతీమణి. అంటే వాళ్ళు ఒక పాలసీ ప్రకారం ఆ వైఎస్ ఫ్యామిలీ వాళ్ళ క్రిస్టియానిటీ లెవెల్స్ వేరు, విజయమ్మ వాళ్ళ కుటుంబంలో ఉన్న హిందుత్వం వేరు అనేది కదా సబ్జెక్టు. ఒకసారి విజయమ్మ సోదరి ఈమె ఇట్లాగా విజయమ్మ ఇచ్చిన బైబిల్ పట్టుకుందని పెద్ద గందరగోళమైంది అప్పుడు అక్కడ ఇడుపులపాయల్లో. కారణం ఏంటంటే అప్పుడు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్ ఉన్నాడు వీళ్ళ ఆయన.
సార్ ఇప్పుడు సార్ ఒక మాట అండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారండి, లేతే ఇప్పుడు చంద్రబాబు భార్య ఉన్నారు భువనేశ్వరి, ఇప్పుడు ఆ ఆవిడ భగవద్గీత పట్టుకుని తిరుగుతూ ఉందనుకోండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఏమంటారు అప్పుడు? మత ప్రచారం చేస్తున్నారు అంటారు.
ఇప్పుడు సార్ ఇప్పుడు డైవర్షన్ ఎంత భయంకరంగా ఉందంటే, ఇదే కూటమి నాయకుడైన పవన్ కళ్యాణ్, ఆయన అన్నా వాళ్ళ వైఫ్ పేరు, ఆమె క్రిస్టియను. ఇప్పుడు అదేంటి ఆయన విపరీతమైన పూజలు చేశాడు, ఈమె దగ్గర కూడా రాలా, భార్య ఉండగా కూడా ఆ సతీ సమేతంగా చేయాల్సినవి చేయలేదు అని అన్నారు. సరే మనం ఇప్పుడు టాపిక్ డైవర్షన్ అవుతుంది. రోజా జబర్దస్త్ ఆర్టిస్టులకి రోజాకి గొడవ ఏంటని నేను ఇందాక జబర్దస్త్ జీవన్ నెంబర్ ఉంటే నా దగ్గర అడిగాను. ఆయన ఆమె అతను ఏమన్నా అంటే ఆమె సెట్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండకపోయేదండి, ఏదో రాజకీయంగా ఆరోపణలు చేసుకుంటున్నారు, ఇది వాళ్ళు రాజకీయపరమైనవి, వ్యక్తిగతంగా రోజా మా అందరితో జెన్యూన్ గా ఉండేది, జోవియల్గా ఉండేది.
కాదండి, పవన్ కళ్యాణ్ తిట్టడం అనేది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఓకే ఓకే
పవన్ కళ్యాణ్ తిట్టడం అనేది వాళ్ళు
కిరాక్ ఆర్పి ఏదో వేమిరెడ్డి ఇచ్చిన డబ్బులు బాగా మెక్కి కూస్తున్నాడని కొందరు భయంకరంగా వాళ్ళు కూడా ఇవ్వాల్సిందంతా ఇస్తున్నాడు.
ఇప్పుడు పాపం ఫస్ట్ లో అంటే ఎన్నికలకు ముందే ఆ కిరాక్ ఆర్పీని వాళ్ళ వాళ్ళ మిసెస్ ఇద్దరిని పెట్టి ఫేస్బుక్ లో కామెంట్ చేశారు. ఇప్పుడు kiraak rp అనేవాడు కామెంట్ చేస్తే కిరాక్ ఆర్పీనే మనం టార్గెట్ చేయాలి. వాళ్ళ మిస్సెస్ ఏం చేసింది, ఇద్దరు ఫోటోలు పెట్టి వాళ్ళని ఇద్దరు దంపతులు అది ఇది అనుకుంటూ వెక్కిరించడం చేశారు. సో ఇది కొంత ఉంటుంది. నేను అనేది ఏంటంటే మెయిన్ వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ ని వెక్కిరించడం అనేది కొంచెం ఎక్కువ అయిపోయింది. పావలా కళ్యాణ్ అని, పవన్ కళ్యాణ్ పావలా కళ్యాణ్ అని, నువ్వు గాడికి వచ్చిన చేతులు వచ్చినాయి అని ఇలాగ ఎప్పటి నుంచి వీళ్ళు వ్యతిరేకిస్తున్నారో వీళ్ళు కాసుకొని కూర్చున్నారు, ఎప్పుడు టైం దొరుకుతుందా అని. ఇప్పుడు టైం దొరికింది. ఇప్పుడు ఇంకా రోజా జబర్దస్త్కి వస్తుందా రాదా, రాకపోవచ్చు ఒకటి. సినిమాలు చేస్తుందా?
ఒక అతను ఇప్పుడు kiraak rp అంటున్నాడు. ఇందా
కిరాక్ అరే కిరాక్ ఆర్పి నీ పేర్లు కిరాక్ ఉందేమో, భయభక్తి కిరాక్ మేము నెల్లూరు అర్థమైందా? విపిఎన్ గారు ఇచ్చే డబ్బులు.
ఎక్కువైపోయి మాటలు కూడా ఎక్కువ మాట్లాడుతున్నావు, కొంచెం కంట్రోల్లో చేసుకుంటున్నానే. రేపు పడుతుంది దెబ్బ. ఈ చేపల పులుసు దుకాణాలకు పడిలా.
మళ్ళీ ఇదొక గొడవ. చేపల పులుసు దుకాణాలు ఇతనికి ఏదో ఇబ్బందికరంగా మారాయని, అవి హై రేట్ ఉంటుంది కానీ క్వాలిటీ తక్కువ ఉంటుంది కాబట్టి అతను టాపిక్ డైవర్షన్ చేసుకొని తను ఈ విధంగా పొలిటికల్గా ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నాడని, వ్యాపారం సరిగ్గా నడకపోవడం వల్లే ఈయన ఈ విధంగా బయటకు వచ్చి రాజకీయంగా కొన్ని ప్యాకేజీలు తీసుకొని ఈ విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఓవరాల్గా మనకు అర్థమైన దాని ప్రకారం చూస్తే జీవన్ది కొద్దిగా ఒరిజినల్ ఇది కాబట్టి, వాయిస్ కాబట్టి జబర్దస్త్ జీవన్ది ఈ ఒరిజినల్ వాయిస్ అంటే ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిగతంగా చాలా మంచి రిలేషన్స్ ఉండేవి. ఆమె కూడా చాలా జోవియల్గా ఉండేది. ఎందుకో తెలీదు వీళ్ళందరూ కలిసి రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు, దీనిలో పవన్ ఫ్యాక్టర్ కొద్దిగా ఎక్కువగా వీళ్ళందరూ పవన్ అభిమానులు, నాగబాబు ఆ మెగా ఫ్యామిలీ ఆ అటాచ్మెంట్ కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళు, ఈమె రాజకీయంగా పవన్ కళ్యాణ్ గాడిద అది ఇది అని తిట్టడము, వీటి ద్వారా ఈమెకి వీళ్ళకి బయట రాజకీయ రణరంగంలో పడట్లేదు అనేది ఒక కంక్లూజన్.